ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to our channel. నేను మీ పవన్ బెస్వాడ. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ ఒకప్పుడు పర్యాటక స్వర్గధామంగా పేరు పొందిన ఈ ప్రాంతం ఒక్కసారిగా రక్తసిక్తమైంది. ఆ రోజు ఉగ్రవాదుల రాక్షస సంహారం ఇరవై ఆరు మంది పౌరుల ప్రాణాలను తీసింది. అయితే వీరిలో చాలామంది హిందూ పర్యాటకులు ఉన్నారు. ఈ దాడికి the resistance front Lashkar ఏ తోయిబాతో సంబంధం ఉన్న ఒక ఉగ్రవాద సంస్థ బాధ్యత వహించింది. భారత ప్రభుత్వం ఈ దాడి అనంతరం కఠిన చర్యలు తీసుకుంది. ఇప్పటికే టీఆర్ఎఫ్ లష్కర్ ఏ తోయిబాపై కఠినంగా ఎదుర్కొంటూ దాదాపు వంద మంది ఉగ్రవాదులను చంపినప్పటికీ పహల్గాం దాడిలో ప్రధానంగా పాల్గొన్న ఉగ్రవాదులు ఇప్పటికీ పట్టుబడకుండా పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఎన్ఐఏ చేసిన దర్యాప్తు ప్రకారం ఈ దాడిలో నలుగురు ఉగ్రవాదులు పాల్గొన్నారని అనుమానిస్తున్నారు. వీరిలో ఇద్దరు పాకిస్తాన్ నుండి చొరబడిన వారు కాగా అలీభాయ్ అలియాస్ తల్హా, ఆసిఫ్ ఫౌజీ, మరో ఇద్దరు స్థానిక కాశ్మీరీలు అనంతనాగ్కు చెందిన ఆదిల్ హుసేన్ థోకర్, పుల్వామాకు చెందిన అహ్సాన్గా గుర్తించారు. అదనంగా హషీం మూసా అలియాస్ సులేమాన్ అనే మరో ఉగ్రవాది కూడా ఈ దాడిలో ప్రధాన పాత్ర పోషించాడని నమ్ముతున్నారు. అతను ప్రస్తుతం దక్షిణ కాశ్మీర్లోని దట్టమైన అడవుల్లో దాక్కొని ఉండవచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. సెక్యూరిటీ ఫోర్సెస్ సమాచారం ప్రకారం ఈ ఉగ్రవాదులు సెల్ఫ్ రిలయంట్గా ఉంటూ ఆహారం సామాగ్రితో ఎక్కువ రోజులు అడవుల్లోనే ఉండగలరని అంచనా వేస్తున్నారు పోలీసులు. ఇక బయట కమ్యూనికేషన్ కోసం ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ పరికరాలను ఉపయోగిస్తున్నట్లుగా తెలుస్తోంది. దాడి తర్వాత యాభై నాలుగు మార్గాల ద్వారా బైసరన్ వ్యాలీ నుండి పెద్ద ఎత్తున సెర్చ్ ఆపరేషన్స్ను ప్రారంభించారు. అయినప్పటికీ వీరు ఇప్పటికీ పట్టుబడలేదు. మే పద్నాలుగున జమ్మూ కాశ్మీర్ పోలీసులు మూడు అనుమానితుల ఫోటోలను విడుదల చేసి వారి సమాచారాన్ని అందించిన వారికి ఇరవై లక్షల బహుమతిని ప్రకటించారు. అలాగే సమాచారం ఇచ్చిన వారి వివరాలు పూర్తిగా రహస్యంగా ఉంచుతామని స్పష్టం చేశారు. ఇప్పటికీ ఈ ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నారో ఖచ్చితమైన సమాచారం లేదు. మరోవైపు లష్కర్ ఏ తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ తన డిప్యూటీ సైఫుల్లా కసూరి పాకిస్తాన్లో ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. వీరు ఈ దాడి వెనుక ప్రధాన సూత్రధారులు కావచ్చని గాఢమైన అనుమానం వ్యక్తమవుతోంది.